పోలీసులు అంటే కఠినత్వంతో ఉంటారని అనుకుంటారు కానీ మానవత్వంతో వ్యవహరించేది వాళ్ళే ఏలూరులో జరిగిన సంఘటనగా నాకు గుర్తుంది ఒక తరగతి మహిళ దివ్యాంగురైన తన కూతుర్ని రోజు స్కూల్లో డ్రాప్ చేసి రావడం కోసం కష్టపడి ఒక బైక్ కొనుక్కుంది కానీ ఎవరో ఆ బైక్ దొంగతనం చేశారు దీంతో బిడ్డను స్కూలుకు పంపలేక ఆ తల్లి ఎంతో ఆవేదన చెందింది ఏలూరు పోలీసులు కష్టపడ దొంగన పట్టుకుని బైక్ తిరిగామకి ఇచ్చారు అప్పుడు ఆ తల్లి ఆనందం చూడాలి అది నిజమైన పోలీస్ అంటే అదే నిజమైన మానవత్వం మొన్న విజయవాడలో పేద పిల్లలు చెప్పులు లేకుండా వెళుతుంటే అక్కడ చూసిన పెనమలూరు పోలీస్ స్టేషన్ హెడ్ కానిస్టేబుల్ వెంకటరత్నం గారు పిల్లలకు అక్కడికక్కడ చెప్పులు కొనిపెట్టి పంచ పంపారు నేను చెప్పేటి మాత్రం కొన్ని ఉదాహరణలు లేవు ఇలా ప్రతి జిల్లాలో ప్రతి స్టేషన్లో ప్రజల ఆస్తులు కాపాడాలని తపన పడే సిబ్బంది ఉన్నారు మానవత్వంతో స్పందించే పోలీస్ అధికారులు కూడా ఉన్నారు నేడు నేరాల తీరు మారుతా ఉంది క్రిమినల్స్ బాగా అప్డేట్ అవుతున్నారు మరి వారి ఆట కట్టించాలంటే మీలో మరింత అప్డేట్ వెర్షన్ ఉండాలి అందుకే సాంకేతికంగా పోలీస్ శాఖను బలోపేతం చేస్తున్నాం సైబర్ నేరాలు వైట్ కాలర్ నేరాలు పెరిగాయి సీసీటీవీ కెమెరాలు డ్రోన్లు ఫోన్ సిగ్నల్లు గూగుల్ టేక్అవుట్స్ ఇలా టెక్నాలజీని విస్తృతంగా ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది అప్పుడు ఎటువంటి నేరస్తుడైనా ఈజీగా పట్టుకునే అవకాశం ఉంటుంది రాష్ట్రంలో ప్రతి యాభై ఐదు కిలోమీటర్కు సీసీటీవీ కెమెరా ఏర్పాటు చేస్తున్నాం ఇది పోలీస్ యంత్రాంగానికి మూడో కన్నులా పనిచేస్తుంది ఎవరు ఎక్కడ ఏ తప్పు చేసినా రికార్డుడ్గా పట్టుకునే అవకాశం వస్తుంది టెక్నాలజీకి అనుగుణంగా శిక్షణ ఆధునా ఆధునాతన పోలీస్ స్టేషన్లు ఈగల్ శక్తి బృందాలు ఏర్పాటుతో రాష్ట్ర పోలీస్ వ్యవస్థ ఆదర్శంగా నిలిచింది డ్రగ్స్తో గంజాయి పంటను గుర్తించి ధ్వం ధ్వంసం చేస్తున్నారు స్మగిలింగ్ని అరికడుతున్నారు అడవుల్లో డ్రోన్లు ఎగరేసి ఎర్ర దొంగలన దొంగలను కట్టడి చేస్తున్నారు ఈ విషయంలో మిమ్మల్ని అందరినీ అభినందిస్తున్నా ఈ ప్రిమిసెస్ చూస్తే నేను దగ్గర దగ్గర పదహారు సంవత్సరాలుగా ఈ ఫంక్షన్కి వస్తున్నాను ఒకప్పుడు మహల్కి వెళ్ళేవాళ్ళం ఈరోజు ఈ ప్రిమిసెస్కి నేను వస్తున్నాను నేను ఆ రోజు ముఖ్యమంత్రి అవుతానే ఆలోచించింది ఎక్కడ పోలీస్ డీజీపీ ఆఫీస్ ఉండాలి అన్నీ ఉండాలని ఆలోచిస్తే నాకు ఆ రోజు కనపడినటువంటి ఏకైక ప్రదేశం ఈ సుందరమైన ప్రదేశం ఒక పక్క అడవులు ఒక పక్క నేషనల్ హైవే అటు విజయవాడ గుంటూరుకు మెయిన్ హైవే కింద ఆ రోజు ఆలోచిస్తే ఈరోజు భారతదేశంలో ఎక్కడా లేనటువంటి బ్రహ్మాండమైన ఆఫీసు ఈరోజు మనకు ఉందంటే దీనికి నేను గర్వపడుతున్నా పోయినసారి వచ్చినప్పుడు చూశాను ఇక్కడ మెమోరియల్ తాత్కాలికంగా ఉంది ఆ రోజు డీజీ గారికి చెప్పాం ఈరోజు శాశ్వతమైన మెమోరియల్ తయారు చేసి ప్రతి సంవత్సరం నాకు నాకెంతో గర్వకారణంగా ఉంది ఈరోజు పోలీసులు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం విజిబుల్ పోలీసింగ్ ఉండాలి ఇన్విజిబుల్ పోలీస్ ఉండాలి ఎప్పుడు కూడా సమర్థవంతంగా మనం పనిచేయాలంటే మనం కూడా ఎక్కడికక్కడ లేటెస్ట్ టెక్నాలజీ కానీ ప్రజల మూడ్ కానీ జరిగే జరిగే నేరాలు జరగబోయే నేరాలని అధ్యయనం చేసే పవిత్రమైన పరిశోధనా కేంద్రాలయంగా ఈ డీజీపీ ఆఫీస్ ఉండాల్సిన అవసరం ఉంది మనుషుల్లో యాస్పిరేషన్స్ పెరుగుతున్నాయి టెక్నాలజీ రోజు రోజుకు బ్రేక్ త్రూస్ వస్తున్నాయి మనకంటే క్రిమినల్స్ అందరూ కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుని నేరస్తులు కూడా ఈరోజు మీరు చూస్తే చాలా వరకు ఇంటెలిజెంట్ క్రైమ్స్ చేసే పరిస్థితికి వస్తున్నారు అలాంటి క్రైమ్స్ చేసినప్పుడు వాళ్ళకంటే మనం ఒక అడుగు ముందుంటే తప్ప వాళ్ళని కట్టడి చేయలేమని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఒకప్పుడు మీరు చూస్తే సిద్ధాంతాల పరంగా ముందుకు పోయేవారు అదే నక్సలిజం కొంతమంది స్వార్థం కోసం కమ్యూనలిజం చేసేవారు ఎక్కడికక్కడ కులాల మధ్య మతాల మధ్య రెచ్చగొట్టేవారు ఇంకో పక్క మీరు చూస్తే ఆధిపత్యం కోసం ముఠానాయకత్వాన్ని ఏర్పాటు చేసేవారు ఇంకొక పక్క డబ్బుల కోసం రౌడీజం చేసి అది ముఠాలుగా తయారై ఓసారి ఇంటర్నేషనల్ ముఠాలుగా కూడా తయారయ్యే పరిస్థితికి వచ్చారు ఇవన్నీ తుదముట్టించాలంటే పోలీసు వ్యవస్థ సమర్థవంతంగా ఉండాలి పోలీస్ అంటే భయం ఉండాలి ఎక్కడికక్కడ ఒక డెమాన్స్ట్రేటివ్గా మనం యాక్ట్ చేయగలిగితే దానిపైన నేరాలు ఆటోమేటిక్గా తగ్గే పరిస్థితి వస్తాయి అట్లా కాకుండా మనం లీనియంట్గా ఉంటే దానివల్ల ప్రతి ఒక్కరు ఆసరాగా తీసుకొని ఒక నేరమే కాదు నేరాల మయం చేసే పరిస్థితి వస్తుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇటీవల కాలంలో మనం చూస్తున్నాం నా అనుభవంతో చెప్తున్నాం నలభై ఐదు రాజకీయాలు నలభై ఎనిమిది సంవత్సరాలు రేపు ఇరవై ఎనిమిదికి మొట్టమొదటి ఎమ్మెల్యేగా అయిన తర్వాత తర్వాత సుదీర్ఘమైనటువంటి రాజకీయ జీవితంలో అనేక సమస్యలు చూశాను నేను ఒకటే మొదటి నుంచి కూడా ఒకటే ఆలోచిస్తున్నాను ఆర్డర్ దర్ అట్మోస్ట్ ఇంపార్టెంట్